హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే వెల్లుల్లి. ఆయుర్వేదంలో పురాతన కాలం నుంచి అనేక వ్యాధుల చికిత్సకు ఔషధంగా వెల్లుల్లిని ఉపయోగిస్తున్నారు. వెల్లుల్లిని ఏ రూపంలోనైనా మన డైట్లో చేర్చుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఉదయం ఖాళీ కడుపుతో పచ్చి వెల్లుల్లి తిని నీళ్లు తాగితే హైపర్ టెన్షన్ లక్షణాలు తగ్గుతాయని ప్రియాంశి భట్నాగర్ అంటున్నారు. వెల్లుల్లిలో అలిసిన్ అనే కాంపౌండ్ ఉంటుంది. దీని కారణంగా యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు ఉన్నాయి. దీనిలో విటమిన్లు B1, B2, B3, B6, folate, vitamin C, calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, sodium, zinc వంటి పోషకాలు ఎన్నో ఉంటాయి. వెల్లుల్లిలో పోషకాలు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. వెల్లుల్లిని రోజు తినడం వలన గుండెకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరం లోపల రక్తం గడ్డకట్టకుండా వెల్లుల్లి కాపాడుతుంది. ఇందులోని యాంటీక్లాటింగ్ గుణాలే దీనికి కారణం. వెల్లుల్లి తింటే లివర్, మూత్రాశయం పనితీరు మెరుగుపడుతుంది. డయేరియాతో బాధపడేవారు ఉదయం ఖాళీ కడుపుతో పచ్చి వెల్లుల్లి తింటే ఉపశమనం లభిస్తుంది. పేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వెల్లుల్లి నాడీ వ్యవస్థకు మంచిది. ఇది ఆకలిని ప్రేరేపిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బిజీ బిజీ లైఫ్ స్టైల్ కారణంగా ఈ రోజుల్లో ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. వెల్లుల్లి ఈ ఒత్తిడి స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లిలో సల్ఫర్ కాంపౌండ్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది గ్లూటాథియోన్ స్థాయిలను పెంచుతుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్ ఒత్తిడికి వెల్లుల్లి వ్యతిరేకంగా పనిచేస్తుంది.